Hi food lovers, welcome to Satyafoodclub. ఈరోజు చాలా టేస్టీగా ఉండేటువంటి గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో చాలా ఫాస్ట్గా ఎలా చేయాలో చూపించేస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. నేను ఇక్కడ పల్లీలు అనేవి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ పల్లీలు అనేవి దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి ఒక ఐదు నుంచి ఆరేడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మనకి మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్ ఉంచుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక one and half tablespoon ధనియాలు కూడా వేసుకుందాం. అలాగే వీటితో పాటు ఒక రెండు లవంగాలు, చిన్న చెక్క ముక్క, ఒక ఇలాచి, ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ ధనియాలు ఇవన్నీ కూడా రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మనం ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ నువ్వులు, నేను ఇక్కడ తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలు ఇంకా ఈ మసాలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకొని మంచిగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఇందులోకే ఒక మీడియం సైజ్ వెల్లుల్లిగడ్డ, అలాగే ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్టని కూడా మనం బాగా చిన్నగా కట్ చేసి వేసేసుకుందాం. అలాగే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అల్లం కూడా వేసేసుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టూ టీ స్పూన్స్ కారం కూడా వేసుకుందాం. కారం టూ టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇంకా one and half teaspoons వచ్చేసి సాల్ట్ కూడా వేసుకుందాం. నేను తీసుకున్న వంకాయలు వచ్చేసి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి కాబట్టి కారం ఉప్పు అయితే సరిపోతుంది. కొన్ని వాటర్ వేసుకొని మనకి మంచి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా పేస్ట్ అనేది పట్టేసుకుందాం. ఇప్పుడు మనం వంకాయలన్నీ కూడా బాగా శుభ్రం చేసుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా కట్ చేసుకుందాం. ఇలా నాలుగు భాగాలు అయ్యేలాగా వంకాయని కట్ చేసుకోవాలి. జాగ్రత్తగా కింద పెట్టి కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా ఒక స్పూన్తో లేదా చేత్తో అయినా కూడా పర్లేదు, మీరు వంకాయకంతా స్టఫ్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా అన్ని వంకాయలు కూడా స్టఫ్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ని పొడుగుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాము, ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు కాస్త ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్ని. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మెంతమాకు కూడా చిన్నగా కట్ చేసి ఇలా వేసేసుకుందాం. మనకి ఆనియన్స్ మెంతమాకు ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే కర్రీ అనేది చేదు వస్తుంది. తర్వాత ఇంకా నేను పోపు దినుసులు కూడా ఒక వన్ టీ స్పూన్ వేసేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు మరియు కొన్ని శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు.
ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను తీసుకున్న ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయలకు ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ అయితే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో కారం వేయడం వల్ల మనకి guttivankaycurry అనేది మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసుకున్నటువంటి వంకాయలన్నీ కూడా ఇలా ఆయిల్లోనే వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్ పైనే ఉంచుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు తీసుకొని వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపులుసు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా ఆయిల్లోనే కలుపుకోవాలి. నేను ఇంకా వాటర్ అంటూ ఏమీ వేయలేదు. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం స్టఫ్ చేసుకున్నాక మిగిలిపోయినటువంటి మసాలా పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలుపుకుందాం. మనకి గుత్తి వంకాయ కర్రీలో గ్రేవీ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఒక టూ కప్స్ వాటర్ కూడా వేసుకుందాం. టూ కప్స్ అంటే దగ్గర దగ్గర టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది. టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే మనకి పెద్ద సైజ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి మనం ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి కుక్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్ మాత్రం అసలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్ పెడితే మనకి అడుగు అంటేస్తుంది. ఇలా ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక ఓపెన్ చేసి చూసుకుందాం. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. మనకి వంకాయలు కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఆయిల్ కూడా అంత పైకి తేలింది కదా. అంతే, చూడండి ఎంత సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో ఫాస్ట్గా ఎలా చేశానో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా మనం ఫైనల్గా ఒక బౌల్లోకి తీసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ guttivankaycurry అనేది మనకు వెజిటేబుల్ పలావ్లో అయినా జొన్న రొట్టెలో అయినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది ఈ కర్రీ అనేది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా జొన్న రొట్టెలో తింటే ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం సత్య ఫుడ్ క్లబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి.